గత 4 రోజుల క్రితం గుర్తు తెలియని దుండగులు చెన్నూరు పట్టణ శివారులో గత శనిగగుంట చెరువు మొత్తడిని జిలిటెన్ స్టిక్స్ ఉపయోగించి బ్లాస్టింగ్ చేసిన ఘటన కలకలం రేపింది. ఇరిగేషన్ అధికారుల ఫిర్యాదు అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీసులు వివరాలు వెల్లడించారు.
ఇప్పుడు సర్వే చేస్తారు.
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను నీడకు పోయి.
బాబు తర్వాత రాపండి.
మంచిర్యాల జిల్లా చెన్నూరు శివారులో గల శనిగకుంట చెరువు మత్తడి విధ్వంసం కేసులో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి బ్లాస్టింగ్కి ఉపయోగించిన drilling machine, 4 gelatin sticks, blasting wire, 2 cell ఫోన్లు, ఒక ట్రాక్టర్, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ భాస్కర్ తెలిపారు. శనిగకుంట చెరువు కింద కొన్ని గృహాలు ఉన్నాయని, వర్షాకాలంలో చెరువు నిండి ఇల్లు వరద ముప్పునకు గురవుతున్నాయని, చెరువు మత్తడిని ఎత్తు తగ్గించేందుకు డ్రిల్ మిషన్తో పగలగొట్టే ప్రయత్నం చేశారన్నారు. అది సాధ్యం అవ్వకపోవడంతో వదిలేసి పేలుడు పదార్థాలైన జిలిటెన్ స్టిక్స్ ఉపయోగించి మత్తడి గోడకు రంధ్రాలు చేసి జిలిటెన్ స్టిక్స్ పెట్టి వాటికి బ్లాస్టింగ్ వైర్లు అమర్చి ధ్వంసం చేశారని డీసీపీ భాస్కర్ వివరించారు. ఈ కేసులో ఇరిగేషన్ నుండి మరిన్ని సమాచారాలు సేకరించి ఎంతటి వారున్నా ఉపేక్షించేది లేదని లోతుగా విచారణ చేసి దర్యాప్తు ముమ్మరం చేస్తామని అన్నారు. పలు సెక్షన్ల కింద కేసును నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు.
లోకల్.
Bethalawada Chennur town. A2 Bheem Madhukar alias Madhu, Maremmawada Chennur. Rasamalla Srinivasu, Maremmawada Chennur. Gogula Danaiah, ACC area Mancherial. Shanigakunta చెరువు యొక్క అలుగుని పేలుడు పదార్థాల్లో బ్లాస్ట్ చేయడానికి సహకరించిన భీమ్ మధుకరు, రాసమల్ల శ్రీనివాసును కూడా అదుపులో తీసుకున్నాము. గోగుల దానయ్య అనే అతను ఈ బండలు గిట్ల పగలగొట్టే వృత్తిలో ఉంటాడు. అతని సహకారంతో వీళ్ళు ఈ నలుగురు కలిసి ఈ క్రైమ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా tractor, compression driller machine, gelatin sticks 4 పేలుడు పదార్థాలు, జేవైరు, 2 సెల్ ఫోన్లు, ఒక హీరో ప్యాషన్ బైక్ తీసుకోవడం జరిగింది.